దయ అంటే గుండెలు చూపిస్తారు. కారుణ్యము ఆవిడ ఎక్కడుంటుంది అంటే ఆయన గుండెల్లో ఉంది. అందుకే అంత కరుణామూర్తి, ఎన్ని పాపాలు చేసినా క్షమించి కలిపురుషుడి వల్ల ఇలా పాడైపోతున్నాడు రా వీడిని మళ్ళీ పాపాలు తీసేస్తుంటాడు. పద్మాసనస్థయౌ పద్మావతీదేవి నిజవక్షమందున నిలుపుకునుచు తన పాదములే గతియని చూపరులకు దక్షిణహస్తము సంకేతించుచుండా కలియుగంలో నా పాదాలు పట్టుకోండి చాలు అని కుడి చేత్తో తన పాదములు చూపిస్తూ ఉంటాడు. చూపరులకు సంకేతించుచుండా తన పాదములు నమ్మిన వారలకు ఈ భవాంబోధి కటిదగ్ధమగునటంచు. ఎవరు నా పాదములు నమ్ముకున్నారో వాళ్ళకి సంసార సముద్రం నడుం వరకే వస్తుంది, వాళ్ళు సంసార సముద్రంలో మునిగిపోరు, నేను రక్షిస్తానని చెప్పడానికి ఎడమ చెయ్యి నడుం మీద పెట్టుకుంటాడు. కటిదగ్ధమగునటంచు వామహస్తంబు కటిభాగమున నుంచి చూపరులకు సంకేతించుచుండ అలరు ఆనంద నిలయమందునను నిలిచి పరమ పావన శేష పర్వతము మీద మహితోజ్వలంబైన గుణంబులుండు శ్రీవేంకటేశ్వరుండు దయామయుండు. అపారమైనటువంటి దయ కలిగినటువంటి వెంకటేశ్వరుడు ఆ పద్మపీఠం మీద నిలబడి ముద్ర పట్టి నిలబడ్డాడు. అది తనంత తానుగా కోరుకుని అలా నిలబడ్డాడు తప్ప ఆయన కోరుకోకుండా ఎవరో చెక్కి నిలబెట్టింది కాదు.